కార్తీక పౌర్ణమి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కురవి మండలం కందగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరలో డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, కిసాన్ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ సీఈఓ వివేక్లు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కిసాన్ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అంబులెన్స్ ని ఏర్పాటు చేసి యాభై వేల మందికి వాటర్ బాటిల్స్, పులిహోర ప్యాకెట్స్ ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వివేక్ మాట్లాడుతూ కిసాన్ పరివార్ అధినేత భూపాల్ నాయక్ ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం వరకు గుట్టపైకి వెళ్లడానికి రోప్ వే సౌకర్యం కోసం ఏర్పాట్లు చేయడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కురవి మండల్ కందికొండ జాతరకు విచ్చేయడం జరిగింది. ఈ జాతరకు విచ్చేసినటువంటి లక్షలాది భక్తులకు, పోలీస్ సిబ్బందికి, ఇక్కడికి సహాయం చేస్తున్నటువంటి రెవెన్యూ సిబ్బందికి, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ సిబ్బందికి, వివిధ శాఖలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా నా తరఫున, కిసాన్ పరివార్ తరఫున, భూపాల్ నాయక్ తరఫున మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నేను సుమారు పైకి ఎక్కినప్పుడు కొన్ని కష్టాలు చూశాను. పైకి వెళ్ళేటప్పుడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.